ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ ఎద్దులు వచ్చేసి ఏంటంటే సేద్యం నేర్పించి మార్కెట్లోకి పెద్ద మనిషి అమ్మడానికి అయితే తీసుకొచ్చాడు. ఇతని దగ్గర ఏంటంటే తీసుకోవడం అమ్ముకోవడం లాంటివి చేస్తుంటాడు. ఇతను కూడా మంచి రైతే అని చెప్పాలి. ఇతనైతే మంచి ధరకే అమ్మడానికి ఇవ్వడానికి అయితే మార్కెట్కి వచ్చాడు. అలాగే ఎద్దులు ఎలా ఉన్నా కూడా కింద కామెంట్ అయితే కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలనుకుంటున్నారో కింద చేయండి. వీళ్ళు ఏంటంటే సైజుని బట్టి ధరలు అయితే చెప్తుంటారు. అంటే 80,000 లక్ష అట్లా మాట్లాడుకుంటే ఒక రేటు ఒక ధరకైతే తెగుద్ది. మార్కెట్లో ఏ ఎద్దులు చూసుకున్నా, ఏ పాలపళ్ళ దూడలు అంటే అవి సేద్యం నేర్చుకున్నవి, సేద్యం చేసుకున్నవి ఏదైనా కానీ మినిమం అంటే ఒక 30-40 నుంచి మొదలు పెట్టుకుంటే 1,50,000 2 లక్షల వరకు కూడా ఈ మార్కెట్లో ఎద్దులు అనేది ఉంటుంది. అంటే పాలపళ్ళ దూడలు పళ్ళేనివి చిన్న ఎద్దుల సైజు జత 20-30 మాట్లాడుకునే దాన్ని బట్టి ధరలు అయితే ఉంటాయి. అంటే మనం ఖచ్చితంగా ఈ ధర అని చెప్పలేము ఇంత అని. అది ఏంటంటే మనం ఎంతవరకు ఉన్నా చూపించడం వరకే ఇవి. మీరు కావాలనుకున్న వాళ్ళు వాళ్ళతో మాట్లాడుకొని ఒక రేటు తెగ్గొట్టుకోవడమే. మార్కెట్లో ఒక్కొక్క వారానికి, ఒక్కొక్క నెలకి, ఒక్కొక్క సంవత్సరానికి కూడా ధరలు అనేది ఒక్కొక్క రకంగా ఉంటాయి. చూసి మంచి తీసుకోవాలని రైతులకి విజ్ఞప్తి చేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కింద మీరేమనుకుంటున్నారో కింద చేయండి.
లోపలి ఇస్తారా అన్న ఎద్దులు?
మస్తు ఇస్తారులే, లేవులే లేవులే అబ్బా.
ముసలి ఎద్దులు కూడా రావు. మళ్ళా దేవుడా. కాదు, దానికి
చెప్పు లోపల చెప్పు.
అడగా నేను చెప్తే కదా. లక్ష లోపలి ఇస్తారా అన్న?
మరి ఎట్ట ఇచ్చేది చెప్పు.
లెక్క మీద చెప్తే నీకు ఫోటో బేరం.
మా ఊళ్ళో లెక్క నడుతున్నారు
మళ్ళా
చెప్పు. అది
చెప్తే కదా నాకు.
అడుగుతున్నారు మా కూడా. 95కి ఇస్తావా? మంచి 95కి.
మళ్ళీ గట్ట అడిగితే అయ్యే కదా మళ్ళా 1,05,000 పట్టుకుంటావా అన్న?
మరి ఎట్లా చెప్పు. లేదు లేదు, చూడు చూడు ఫోటో బా
మళ్ళా సొమ్ములు చూడు, ఆడన పట్టుకో గ్యారంటీ, మాలు కూడా గ్యారంటీ నీకు. అయితే పో. అది చెప్తే కదనా,
చూడు ఎట్లా చెప్పు.
చెప్పు కదా, నేను లెక్క మీద చెప్పిన బేరము.
మామూలు లెక్క పెడదాం.
మళ్ళీ అడిగితే ఆడిస్తారు నీకు ఎద్దులు, వేస్తారు నీకు ఎద్దులు, నీకు ఎద్దులు.
96.
ఆడ 96 ఇస్తారా?
ఎక్కువ ఎక్కువ
బయటకు తోలుకొచ్చారు మళ్ళీ తోలుతారా నాయన?
మనం బయట తోలుకొచ్చి మళ్ళీ అంటే చూస్తున్నాం, ఒక బయట దొరకు వచ్చినా బేరం చేసేయండి.
అది
సరే సర్లే.
మళ్ళా ఎద్దులు ఆడిస్తారు నీకు.
ఎంత అడుగుతున్నారు మరి?
96.
1,05,000 చెప్తున్నారు.
ఒకరు చెప్పినాడు.
లచ్చ పట్టుకోండి.
ఎద్దులు చూద్దామా?
దా. దా. దా.
25,000 అడిగిన.